వెళ్తామని కూడా మరి ఒకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఓం గణేశాయ నమః. ఈ
బాపట్ల జిల్లాలో వైద్య రంగం సాంకేతిక మార్పుల కోసం వల్ల కొత్త అభివృద్ధి జరిగిందని ప్రముఖ advance laparoscopy and gastroscopy surgeon doctor Gavini Lakshminarayana A one టీవీతో మాట్లాడుతూ, ఇప్పటి వరకు సుమారు ఐదు వేల ఆపరేషన్లు విజయవంతంగా చేశారు. గతంలో ల్యాబోస్కోపీ ఆపరేషన్ తర్వాత రోగులు నెలల తరబడి హాస్పిటల్లో ఉండాల్సి ఉండేది. కానీ తాజా సాంకేతికత వల్ల రోగులను రెండు మూడు రోజుల్లోనే డిశ్చార్జ్ చేయవచ్చన్నారు. ఆయన పీజీ స్థాయిలో రాష్ట్ర స్థాయి మూడో ర్యాంక్ సాధించి అనేక వైద్య కాన్ఫరెన్సుల్లో పాల్గొంటున్నట్లు తెలిపారు.
చేశాను. నా సొంతూరు బాపట్ల కావడంతో సర్వీస్ ఓరియంటెడ్గా ఇక్కడ మా తాతగారి పేరు మీద క్లినిక్ పెట్టాను. ఒక టెన్ బెడెడ్ హాస్పిటల్ ఇది. ఇక్కడ ఇరవై నాలుగు గంటలు అన్ని రకాల వైద్య సదుపాయాలు అందుబాటులో ఉన్నది. అతి ముఖ్యంగా విజయవాడ, గుంటూరు వెళ్ళవలసిన అవసరం లేకుండా గ్యాస్ ట్రబుల్ కానివ్వండి, అత్యాధునికమైన లాప్రోస్కోపిక్ ప్రొసీజర్స్ కానివ్వండి, ఇక్కడ మీకు అందుబాటులో ఉంటుంది. మనల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టే గ్యాస్ ట్రబుల్కి మన దగ్గర విజయవాడ, గుంటూరు వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఎండోస్కోపీ అనే ప్రొసీజర్ ఖాళీ కడుపుతో వస్తే వెంటనే చేసి గ్యాస్ ట్రబుల్ గల కారణాన్ని గమనించి దానికి సరిపడా వైద్యం అందించి ఇబ్బందులు లేకుండా ఇబ్బందులన్నీ తొలగిస్తాము. ఇది మన అడితి సెంటర్ దగ్గర నూతనంగా స్టార్ట్ అయిన జీబీఎన్ హాస్పిటల్. సో ఇక్కడ అందుబాటులో ఉండే డాక్టర్లు డాక్టర్ ఆనంద్ గారు, senior M B B S and physician, myself doctor Lakshminarayana ప్రతి మంగళవారం, డాక్టర్ నాగపద్మజ డయాబెటాలజిస్ట్ ప్రతి శనివారం వస్తారు, డాక్టర్ ప్రేరేప శ్రీరామ్ గారు స్పైన్ అండ్ ఆర్థో సర్జన్ ప్రతి శుక్రవారం సాయంత్రం నాలుగు తర్వాత నుంచి అందుబాటులో ఉంటారు. డాక్టర్ సురేంద్ర నాగులపాటి వాస్కులర్ సర్జన్ అండి, ఆయన ప్రతి మొదటి శుక్రవారం మన హాస్పిటల్లో అవైలబుల్ ఉంటారు. సో మీరు బాపట్ల ప్రజలందరూ ఈ సౌకర్యాలని సద్వినియోగం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. హాయ్, నా పేరు doctor Lakshminarayana Gavini, advance laparoscopic and gastro surgeon. నా స్పెషాలిటీ వచ్చేసి ప్రస్తుతం అడ్వాన్స్ టెక్నాలజీతో చేస్తున్న లాప్రోస్కోపిక్ సర్జరీస్. దీంట్లో ఎఫ్మాస్, ఎఫ్ఏఎల్ఎస్, ఎఫ్ఏజిఎస్ అని పలు అత్యాధునికమైన ఫెలోషిప్స్ అన్ని నేను సక్సెస్ఫుల్ గా పూర్తి చేశాను. More than three thousand laparoscopy surgeries చేశాను నేను ఇప్పుడు దాకా. లాప్రోస్కోపిక్ సర్జరీస్ అంటే పాత రోజుల్లో లాగా పెద్ద ఘాటు కుట్టు లేకుండా ఒక పది పదిహేను కుట్లు, ఇరవై కుట్లు కదలకుండా ఉండడం, ఇరవై రోజులు బెడ్ మీద లేకపోతే అవన్నీ పాత పద్ధతుల్లా కాకుండా ఒకటి రెండు కుట్లతోనే ఎటువంటి ఆపరేషన్ అయినా సక్సెస్ఫుల్ గా ఒకటి రెండు రోజుల్లోనే మనిషి బెడ్ మీద నుంచి లేచి తన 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 పనులు, చిన్న చిన్న పనులు చేసుకోవచ్చు. ఇప్పుడు టెక్నాలజీ రెండు మూడు రోజుల్లోనే మనం మన డైలీ యాక్టివిటీస్ ని చేసుకోవచ్చు.